శ్రీకృష్ణుడు తులాభారం కథ. కథ ప్రారంభం. ఇది ద్వాపరయుగంలో జరిగిన పవిత్ర సంఘటన. ఈ కథలో శ్రీకృష్ణుడి భార్య సత్యభామ మరియు రుక్మిణీదేవి మధ్య భక్తి మరియు అహంకారానికి మధ్య తేడాను స్పష్టంగా చూపించబడింది. సత్యభామ అహంకారం. సత్యభామ శ్రీకృష్ణుడిపై అపారమైన ప్రేమతో పాటు తన సౌందర్యం, సంపద, భర్తపై తన హక్కు మీద గర్వం కలిగి ఉండేది. ఒకసారి నారద మహర్షి ద్వారకకు వచ్చి సత్యభామను ప్రశ్నించారు. నీవు శ్రీకృష్ణునిపై ఎంత ప్రేమ చూపుతావో చూపించగలవా? అది వినగానే సత్యభామ అన్నారు, ఏంతైనా ఇస్తాను. నా ఆభరణాలు, బంగారం అన్నిటినీ ఇచ్చి నా భర్తను కొనగలను. దీనిపై నారదుడు ఒక చిన్న నవ్వుతో చెప్పారు, అలాగేనా? అయితే శ్రీకృష్ణుడిని తులాభారంలో ఉంచి నీవు నీ ఆభరణాలతో ఆయన్ని తూలేలా చేయగలవా చూద్దాం. తులాభారం ఏర్పాటవుతుంది. ద్వారకలో తులాభారం కోసం పెద్ద వేదిక సిద్ధం చేశారు. ఒకవైపు తులాభారంలో శ్రీకృష్ణుడు కూర్చున్నారు. మరోవైపు సత్యభామ తన బంగారు ఆభరణాలు, రత్నాలు, బంగారపు వస్తువులను ఉంచసాగింది. ఆమె వేసిన ప్రతి వస్తువు కూడా శ్రీకృష్ణుడి బరువుతో తులలేకపోయింది. ఎంత పెట్టినా తులాభారం కదలడం లేదు. సత్యభామ ఆశ్చర్యచకితురాలైంది. ఆమెకు అవమానంగా అనిపించింది. రుక్మిణి భక్తి. అప్పుడు అక్కడికి రుక్మిణీదేవి వచ్చి సత్యభామ పరిస్థితిని చూసింది. ఆమె నారదుని ఆశీస్సులు తీసుకొని తులాభారంలో ఒక తులసిదళం, తులసి ఆకు ఉంచింది. కాని ఉంచేటప్పుడు ఆమె ప్రార్థనతో ఇలా అన్నారు: నిజమైన భక్తితో, నా హృదయపూర్వక ప్రేమతో ఈ తులసి పత్రాన్ని భగవంతుడికి సమర్పిస్తున్నాను. అదే సమయానికి తులాభారం సమతుల్యతను చేరింది. శ్రీకృష్ణుని బరువుకు తులసిపత్రమే సరిపోయింది. తాత్పర్యం: ఈ కథ మనకు చాలా గొప్ప బోధన ఇస్తుంది. సంపదతో కాదు, నిజమైన భక్తితోనే భగవంతుని పొందవచ్చు. గర్వం, అహంకారం మనకు విఫలత తీసుకురాగలదు. ప్రేమ, వినయం, భక్తి ఉంటే అది తులసిపత్రంలా కూడా భగవంతుని ప్రసన్నం చేయగలదు.